హలో అండి, welcome to the Sravani R K vlogs. మేము ఈరోజు మా పాపకి చెవులు కుట్టిద్దామని జిఆర్టీకి వెళ్ళాము. చూడండి, అక్కడ ముందు కుట్టించక ముందు మార్కర్స్ పట్టక ముందే తను కొంచెం స్కారీ అయ్యింది, ఇబ్బంది భయపడింది. ముందే ఏడ్చేస్తుంది. దాన్ని చూసి మాకు భయం వేసింది. చి చిలకమ్మ చూస్తే ఆగుతుందేమో అని చెప్పి మేము వేసి చూసుకుంటున్నాం. మేము నవ్వుకుంటున్నాం కానీ లోపల చాలా భయంగా ఉంది. అతను మార్క్ చేస్తున్నాడు అనమాట, ఎక్కడ అలా డాట్ పెట్టి తర్వాత అంచనా వస్తుంది కదా మనకి. సో అలా డాట్స్ పెట్టాక అమ్మో అప్పుడే చాలా ఏడ్చేసింది. మేము కంట్రోల్ చేయలేకపోయాం దాన్ని. తర్వాత ఫసక్కని ఇయర్ ఇలా పెట్టి టపక్కన గుచ్చేసాడు. లేత చెవులు కాబట్టి వెంటనే వెళ్ళిపోయింది. చాలా ఏడ్చింది. అది గుర్తున గుచ్చినందుకు ఏడవలేదు, మేము పట్టుకొని దాన్ని ఫోర్స్ చేసేస్తున్నాం కదా, గట్టి నొక్కేస్తున్నాం కదా, భయపడిపోయి ఏడ్చేసింది. అలా రెండు చెవులు కుట్టించేసాము. భయపడ్డాం. ఫైనల్గా కుట్టించేసాము మేము అనుకున్నది. యాజ్ ఏ పేరెంట్స్గా మాకొక అంటే మాకు ఒక బాధ్యత తీరింది చెవులు కుట్టించడం. తర్వాత ఫ్యూచర్లో చూడొచ్చు. కుట్టించేసాం హ్యాపీగా. మన పిల్లలకి మనం ఓన్గా ఏదైనా చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందులో ఇదొకటి మాకు, మేము ఇండిపెండెంట్గా ఉంటున్నాం కాబట్టి మాకు ప్రతి చిన్నది చాలా ఇంపార్టెంట్. చూడండి, రియమ్మకు కుట్టించాక ఇయర్స్ బాగున్నాయి కదా, చాలా క్యూట్గా అనిపించింది మాకు. వాళ్ళ నాన్నతో ఫొటోస్ దిగింది, నేను మాత్రం లేను అందులో. ఆ డ్రెస్ మా అక్క కుట్టించింది దానికి, బాగుంది కదా. పెద్దదైపోయింది కానీ గుర్తుగా ఉంటుందని వేస్తాం. Thank you, bye bye. Okay.